Telugu టీవీ షోలలో బిగ్ బాస్ కు ఉన్న క్రేజే వేరు. కొందరు తిడతారు, మరికొందరు పొగుడుతారు, ఇంకొందరు అవసరమా అంటారు. అయితే అందరూ కలిసి మాత్రం చూస్తారు. అదే బిగ్ బాస్ మ్యాజిక్. ఒకటి రెండు సీజన్లు మినహాయిస్తే తెలుగులో బిగ్ బాస్ అన్ని ఎడిషన్లు దాదాపు సక్సెస్. కొత్త కొత్త టాస్క్లు, గేమ్లు, ఛాలెంజెస్, కాంట్రవర్సీస్, వినోదాలతో సాగుతూ అందరినీ టీవీలకు కట్టిపెడేస్తుంటుంది బిగ్ బాస్. ఇప్పుడు తెలుగు బిగ్ బాస్ సందడి మళ్లీ షురూ కాబోతుంది. ఇప్పటికే ఏడు సీజన్లను సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్న ఈ గేమ్ షో తర్వాతి సీజన్ ను ప్రారంభించేందుకు స్టార్ మా రెడీ అవుతుంది. ఎనిమిదవ సీజన్ కు సంబంధించి లోగోను రిలీజ్ చేసిన నిర్వాహకులు లేటెస్ట్ గా టీజర్ వదిలారు. కమేడియన్ సత్య పాత్రతో పరిచయమైన టీజర్లో నాగార్జున వరాలు అందించే జీనీ పాత్రలో కనిపించారు. ఈసారి మరింత ఎంటర్టైన్ అవబోతున్నట్లు టీజర్ చూస్తే అర్థమవుతుండగా, ఒక్కసారి కమిట్ అయితే లిమిటే లేదు అంటూ నాగ్ చెప్పిన డైలాగ్ ఆకట్టుకుంటోంది. ఎవ్రీ సీజన్ కు టాస్క్లు, ఎంట్రీల విషయంలో కొత్తదనం చూపించే నిర్వాహకులు ఈసారి అంతకు మించి అనేలా ప్రోగ్రాం ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. కావలసినన్ని సర్ప్రైజ్లు రెడీ చేసినట్లు టాక్. సీజన్ ఎయిట్ కు కూడా హోస్ట్ గా నాగార్జున కనిపించబోతున్నారు. అయితే సీజన్ ఎయిట్ డేట్ మాత్రం ఇంకా అనౌన్స్ చేయలేదు. సెప్టెంబర్ మొదటి వారం నుంచి ఈ బిగ్ బాస్ ఎయిట్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉందనే ప్రచారం జరుగుతోంది. ఇక మరోవైపు సీజన్ ఎయిట్ స్టార్ట్ కాకముందే హౌస్ లోపలికి వెళ్లేది వీళ్లే అంటూ ప్రచారం ఊపందుకుంది. విష్ణుప్రియ, రీతు చౌదరి, అమృత ప్రణయ్, బంచిక్ బబ్లు, యూట్యూబర్ అనిల్, యాదమ్మరాజు, ఖయ్యూమ్ అలీ, Sonia Singh Bigg Boss season eight contestants గా ఎంపికైనట్లు తెలుస్తోంది. వేణుస్వామి, క్రికెటర్ అంబటి రాయుడు, నటుడు రోహిత్ తో పాటు కుమారి ఆంటీ కూడా ఎంట్రీ ఇస్తున్నట్లు ఒకటే గుసగుస. మరి ఏది నిజమన్నది తేలాలంటే ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.